ఇక భూమన కరుణాకర్ రెడ్డి టీటీడీ పైన నిరాధారమైనటువంటి ఆరోపణలు చేస్తున్నారని మండిపడ్డారు janasena ఇన్ఛార్జ్ Kiran Royal. వైసీపీ హయాంలో టీటీడీలో జరిగినటువంటి మొత్తం వ్యవహారాన్ని పూర్తి స్థాయి విచారణ జరపాలని డిమాండ్ చేశారు. వైసీపీ హయాంలో తిరుపతి, తిరుమలలో కేటాయించుకున్నటువంటి దుకాణాలు ఇప్పటికీ కొనసాగుతున్నాయన్నారు. అలాగే సుగాలి ప్రీతి కుటుంబం వైసీపీ ట్రాప్లో పడిపోయిందన్నారు. సుగాలి ప్రీతి కేసును కూటమి ప్రభుత్వం సీబీఐకి అప్పగించడాన్ని స్వాగతిస్తున్నామని చెప్పుకొచ్చారు. పవన్ పైన దుష్ప్రచారం చేయడానికే సుగాలి ప్రీతి వ్యవహారాన్ని తెరపీదకి తీసుకువచ్చారని విమర్శించారు.
ఎమ్మెల్యే భూమన కరుణాకర్ రెడ్డి గారు ఈ మధ్య ఆయన ప్రభుత్వం మీద విమర్శలు మానేసి టీటీడీ మీద విమర్శలు పెట్టుకున్నాడు. ఎందుకంటే ప్రభుత్వం అన్నీ చేసినాం మేము, సూపర్ సిక్స్ అయిన వరకు రేపు సూపర్ సిక్స్ ఎక్కడా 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 అన్నారు, చేసేసాం. ఇప్పుడు ఏం చెప్పాలో తెలియదు. భక్తులు సెంటిమెంట్తో కొట్టాలని చెప్పి టీటీడీ మీద పడుతున్నాడు. ఖాళీగా ఉంటే పల్లీలు తినండి, లేదా వాకింగ్ చేసుకోండి, ఆరోగ్యానికి మంచిది. ప్రెస్ మీట్లు పెట్టి మాత్రం ప్రజల్ని డిస్టర్బెన్స్ చేయొద్దండి. వాస్తవాలు మాట్లాడుతున్నా. ఈరోజు ఆయన మాట్లాడుతూ తిరుమలలో ఒక హోటల్లో వాళ్ళు కోటి రూపాయలు లేక డబ్బు కట్టలేదు, టీటీడీకి నష్టం చేశారు, ఇవి చేశారంటారు. అవన్నీ రికార్డ్స్ ఉన్నాయి కదా. మీరేం చేశారు? రెండు వేల పంతొమ్మిదిలో మీ శిష్యుడు జగన్మోహన్ రెడ్డి అనుచరుడు ఆయన ఒక ఆయన ఉన్నాడు, ఆయన పేరు కూడా చెప్పకూడదు మనం, ఎందుకు పాపం నా ఆయనకి హోటల్ ఇచ్చారు కొండపైన, అదే సన్నిధానం దగ్గర హోటల్ ఇచ్చారు, సారంగి అని పేరుతో అది ఇచ్చారు. రెండు వేల ఇరవైలో కరోనా వచ్చింది, మూడు నెలలే మూసారు హోటల్. తర్వాత హోటల్ ఓపెన్ చేశారు. రెండు వేల ఇరవై రెండు వరకు మంచి వ్యాపారం చేసుకున్నారు. రెండు వేల ఇరవై రెండులో పోయేసి ఇదే వైవి సుబ్బారెడ్డి, ఇదే కరుణాకర్ రెడ్డి అంతా పోయేసి మనోడు పాపం నష్టపోయినాడు, వ్యాపారం జరగలేదు, కరోనా మూసేసినారు, ఏమైనా కానీ మాకు సెటిల్మెంట్ మాకు చేసేసే నువ్వు అడవి టీటీడీలో పెట్టుకున్నాడు. దాదాపు కోటి ఎనభై లక్షల రూపాయలు కోటి ఎనభై లక్షల రూపాయలు బాడీకి టీటీడీ కట్టకుండా బోర్డులో పెట్టి రద్దు చేసుకున్నారు. అవునా కాదా? సుగాలి ప్రీతి మనందరికీ తెలుసు, ప్రపంచానికే తెలుసు. ఎలా తెలుసు? కేవలం janasena పార్టీ అధ్యక్షులు శ్రీ pawankalyan ద్వారా తెలుసు. pawankalyan గారు రెండు వేల పదిహేడులో సుగాలి ప్రీతి చనిపోయిన విషయం అందరికీ తెలిసిన విషయమే. అప్పట్లో ఆయన దృష్టికి రావడంతో దాన్ని అప్పట్లో ప్రభుత్వం ఉన్నప్పుడు కూడా అనేక సార్లు ఒత్తిడి తీసుకొచ్చారు. తర్వాత ప్రభుత్వం మారిపోయింది. ప్రభుత్వం మారినాక మాకు janasena పార్టీ తరపున ఆయన ఎమ్మెల్యే లేరు, ఆయన ఒక ఎమ్మెల్యే కాదు, ఒక మంత్రి కాదు, ఏమీ లేదు. కానీ లక్షలాది మంది సుగాలి ప్రీతి కుటుంబాన్ని న్యాయం చేయాలని చెప్పి లక్షలాది మంది రోడ్డెక్కాం. కర్నూలులో రోడ్ల మీద పెద్ద ధర్నా చేశాం. ప్రభుత్వానికి సుగాలి ప్రీతి కుటుంబం వెంట pawankalyan ఉన్నాడు అని చూపించాం. అప్పుడు దిగొచ్చింది జగన్ ప్రభుత్వం. మీరు బాధ అర్థం చేసుకున్నాం, మేమందరం కూడా మేము బాధపడ్డాం, ఏదో చేయాలని తాపత్రయం, మా చేతిలో పవర్ లేదు, మా పవర్ మొన్నే వచ్చింది, ఇప్పుడు మేము సిబిఐకి అప్పగిచ్చాం. మాజీ చైర్మన్ టీటీడీ మాజీ ఎమ్మెల్యే భూమన కరుణాకర్ రెడ్డి గారు ఈ మధ్య ఆయన ప్రభుత్వం మీద విమర్శలు మానేసి